హాయ్ అండి, నా పేరు వేదాంశ్, #VeduVlogs. Friends, మనం ఇప్పుడు చౌట్పల్లి అనే గ్రామంలోకి వెళ్తున్నాము. మా తాతగారు అక్కడ చనిపోయారు. చాలా బాధాకరమైన విషయం. వెళ్దాం రండి. ఇదే మా తాత, ఇదే మా తాతగారి ఇల్లు. లోపలికి వెళ్దాం. ఇతనే మా తాతగారు, తాత కాశీరామ్ జోషి గారు. ఋగ్వేదం పారాయణం చేస్తే పెద్ద కూతురు ప్రణవేశ్వరి అమ్మ జన్మించింది. సామవేదం పారాయణం చేస్తే రెండో కూతురు రాజేశ్వరి అమ్మమ్మ పుట్టింది, జన్మించింది. సామవేదం పారాయణం చేస్తే మూడవ కూతురు భువనేశ్వరి అమ్మమ్మ జన్మించింది. అథర్వణ వేదం పారాయణం చేస్తే నాలుగవ కూతురు జ్ఞానేశ్వర అమ్మమ్మ జన్మించింది. పెద్ద బిడ్డకు Gangaprasad దీక్షిత్ జన్మించాడు. ఈయన ఎన్నో ప్రతిష్టలు చేశాడు. పెద్ద బిడ్డకు Gangaprasad దీక్షిత్ తర్వాత స్వయంప్రభ పుట్టింది. ఈమెనే మా అమ్మ. రెండవ బిడ్డకి రెండవ కూతురు మాధురి. ఈమెకి ఆత్రేయ అకాడమీ ఉంది. మూడవ బిడ్డకు కొడుకు శివకుమార్. ఈయన కూడా చాలా ప్రతిష్టలు చేస్తాడు. కూతురికి రాజగౌతమ్ శర్మ పుట్టాడు. ఈయనని తాత ముద్దుగా గణపతి అని పిలుస్తాడు. ఎన్నో చాలా ప్రతిష్టలు చేశాడు. ఈయన అలా అన్నయ్యల అడుగుజాడలో ఉంటాడు. ఈయన మూడో అల్లుడు ప్రభాకర్. ఈయన పచ్చని నడుకుల్లో ఉంటాడు ప్రస్తుతం. ఈయన మొదటి అల్లుడు బ్రహ్మానంద శాస్త్రి చౌట్పల్లిలో ఉంటాడు. ఈయన మా తాత స్వామి ఆలయంలో అర్చకుడు. నెక్స్ట్ ఇంకెప్పుడైనా ఉంటే ఆ గుళ్ళకి వెళ్ళి ఇంకోలాగా చేద్దామని అనుకుంటున్నాం. ఇప్పుడు సతీష్ శర్మ, ఈయన ఒడ్డియాట్లో, డోన్పల్లో, బషీరాబాద్లో శివాలయం పూజారి.
నాలుగవ కూతురు కోడలైన జ్ఞానేశ్వరి కోడలు శ్రీవాణి. రెండవ కూతురు రాజేశ్వరి కూతురు వసుంధర. ఈమె శివాలయం అర్చకురాలు. అందరము మేము శివమాత అని పిలుస్తాము. అల్లుడు శ్రవణ్ శర్మ, ఈయన పురోహితుడు. నిర్మల్లో ప్రతిష్టలు. మొదటి కూతురికి కోడలు బోనా శర్మ. ఈమె గంగాప్రసాద్ దీక్షిత్కి భార్య. మూడో కూతురికి బిడ్డ, ఈమె రాధిక, కస్తూరిబా స్కూల్లో టీచర్. మూడో కూతురికి కోడలు, ఈమె శివకుమార్ భార్య. గంగారాం గంగూబాయ్ దంపతులకు 1932 సెప్టెంబర్ 29 రోజున పచ్చల నడుకుడలో కాశీ జ్ఞానానంద సరస్వతి హనుమాన్ల పంతులు జన్మించాడు. ఆయన మొదటి పేరు చాచం కాశీరామ్ జోషి. ఆయన 1000 పైన హనుమాన్ల విగ్రహాల ప్రతిష్టాపనలు చేసినందుకు ప్రజలు అందరూ కూడా హనుమాన్ల పంతులు అని పిలుచుకునేవారు. వాళ్ళ అమ్మమ్మ గారి ఊరు మోర్తాడ్. కాశీ జ్ఞానానంద సరస్వతి హనుమాన్ల పంతులు గారు మోర్తాడ్ గ్రామంలో 1 నుంచి 7వ తరగతి వరకు ఉర్దూ మీడియంలో విద్యని అభ్యసించారు. తర్వాత బీదరిలో దిగంబర్ దీక్షిత్ వద్ద విగ్రహ ప్రతిష్టాపనలు చేయడం నేర్చుకున్నాడు. గవర్నమెంట్ జాబ్ వచ్చినా కానీ జాబ్ వచ్చినా కూడా వదిలేసుకున్నాడు. తన పౌరోహిత్యాన్ని తన రంగంగా మలుచుకున్నాడు. తన 12వ సంవత్సరంలో రామడుగు కాంతయ్య రాజుబాయి దంపతులకు కుమార్తె అయిన నర్సుబాయిని వివాహం చేసుకున్నాడు. వీరికి చాలా రోజుల వరకు సంతానం కలగలేదు. అందుకు గాను తాతగారు దామోదర సత్వలేకారి హిందీ నాలుగు వేదాలను హిందీ నుంచి తెలుగులోకి అనువదించారు. నాలుగు వేదాలు పారాయణం చేస్తూ నిత్యం ఒక్కొక్క వేదము యజ్ఞం చేసిన తరువాత నలుగురు కుమార్తెలు జన్మించారు. నలుగురు కుమార్తెల పేర్లు ప్రణవేశ్వరి, 2 రాజేశ్వరి, 3 భువనేశ్వరి, 4 జ్ఞానేశ్వరి. తాతగారికి వారి తమ్ముడు సోమయ్య తాతగారికి 12 గ్రామాల పౌరోహిత్యం కలగదు. కుమార్తెలను కొడుకులుగా ఉపనయనం చేసి కొడుకులుగా తీర్చిదిద్దారు. వీరు స్వతంత్ర సంగ్రామంలో పాల్గొన్నారు. వీరు సమాజంలో కూడా ప్రముఖ పాత్ర విధించి ఆచార్య నరేంద్రజీని చౌట్పల్లి గ్రామంలోకి తీసుకొని వచ్చి నలుగురికి ఉపనయనం చేశారు. వీరు దాదాపు 1000 విగ్రహాలు కంటే ఎక్కువ చేసి 187 నాలుగు వేదాలను పారాయణం చేశారు. వీరు చౌట్పల్లి గ్రామం శ్రీ శ్రీ సద్గురు శ్రీ సదానంద ఆశ్రమము, శ్రీ ఉమాపార్థివ కోటిలింగేశ్వర స్వామి మరియు ప్రత్యంగిరమాత, సంతోషిమాత, గాయత్రిమాత దేవాలయాలను నెలకొల్పారు. వీరు బసవ కళ్యాణి పీఠాధిపతులు శ్రీ గురు మదనానంద స్వామి వారి ఉపదేశం తీసుకొని వారి శిష్యరికం పొందారు. కుటుంబ సభ్యులందరికీ వారి యొక్క ఉపదేశామృతము. వీరు ఆశకొత్తూరులో వెంకటేశం పంతులు కలిసి పంచాంగాన్ని గణించారు. కొన్ని సంవత్సరాల పాటు వీరు అంటరాని తనాన్ని రూపుమాపడానికి గాను దళితలో సబంతి భోజనాలు, సామాజిక యజ్ఞాలు చేశారు. వీరు అనేక మంది మహాత్ములను శ్రీ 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 జగద్గురు శంకరాచార్య విద్యారణ్య భారతి హంపి పీఠాధిపతులు సహజానంద స్వామివారు, కృష్ణానంద సరస్వతి స్వామి వారు, శ్రీ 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 సద్గురు మాధవానంద స్వామివారు వారు చివరి దశల్లో నాలుగు వేదాల నుండి సరస్వతి మంత్రాలను సంగ్రహించి సరస్వతి సూక్తాన్ని పుస్తకాన్ని అచ్చు వేయించారు. భారతదేశంలో చౌట్పల్లిలో బ్రహ్మ దేవాలయాన్ని నెలకొల్పి బ్రహ్మ సూక్తాన్ని నెలకొల్పి బ్రహ్మ సూక్తాన్ని కూడా నాలుగు వేదాల నుండి సంగ్రహించి ఒక పుస్తకాన్ని అచ్చు వేయించారు. చౌట్పల్లిలో కోటిలింగేశ్వర దేవాలయంలో ప్రత్యంగిర మాతను చాలా పరిశోధనలు చేసి ప్రత్యంగిర దేవాలయాన్ని నెలకొల్పారు. Like, share, subscribe to my channel.